Pakistan పేరు వింటేనే ప్రతి భారతీయుడికి కట్టలు తెంచే కోపం వస్తుంది. అలాంటిది ఆ పేరుతో ఏపీలో ఒక కాలనీ ఉందని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. 1971లో తూర్పు పాకిస్తాన్, పాకిస్తాన్ మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పట్లో భారత్ ఈస్ట్ బెంగాల్ తరపున పోరాడింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోయింది. దీంతో తూర్పు పాకిస్తాన్ ప్రాంతం బంగ్లాదేశ్గా ఏర్పడింది. ఆ సమయంలోనే ఎన్నో లక్షల మంది శరణార్థులు తూర్పు పాకిస్తాన్ నుంచి భారత్కి వచ్చారు. దీంతో అప్పటి ప్రధాని దేశంలోని వివిధ ప్రాంతాలలో వారికి ఆశ్రయం కల్పించారు. 1984లో నగరంలోని పాయకాపురం ప్రాంతంలో 40 ఇళ్లతో ఓ కాలనీ ఏర్పాటైంది. దానికి పాకిస్తాన్ కాలనీగా నామకరణం చేశారు. ముందుగా ఈ కాలనీ ఇందిరాగాంధీ హయాంలో పాకిస్తాన్ బట్టల వ్యాపారస్తుల కోసం నిర్మించినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మాత్రం ఆ పాకిస్తానీ కాలనీ ప్రాంతంలో శరణార్థులెవరూ లేరని స్థానిక ప్రజలు చెబుతున్నారు. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కొద్ది రోజులు మాత్రమే ఉన్నారని, ఆ తర్వాత తిరిగి వెళ్లిపోయారని తెలిపారు. అయితే అప్పట్లో బెజవాడకు ఈ ప్రాంతం చాలా శివారులో ఉండేది. అంతేకాకుండా కరెంటు సరిగ్గా ఉండేది కాదు, రోడ్లు ఉండేవి కావు, ఇళ్లు కూడా సరిగ్గా లేకపోవడం ఒక కారణం. అలాగే బుడమేరుకు అప్పట్లో భారీ వరద రావడంతో ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయింది. దీంతో వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే పాకిస్తాన్ కాలనీలో ఉండేవాళ్లు ఆ కాలనీ పేరుతో పాకిస్తాన్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు. Aadhaar card, ration card, passport వంటి వాటిలో పాకిస్తాన్ పేరు చూసి అనుమానాస్పదంగా చూస్తున్నారని వాపోతున్నారు. వినడానికి ఫన్నీగా ఉన్నా ఆలోచిస్తే నిజమే కదా మరి.